Friends, welcome to Automart. ఈరోజు మేము ముందుకు తీసుకొచ్చాము మహీంద్రా XUV300 W8 optional. ఈ వెహికల్ వచ్చేసి హైదరాబాద్లో ఉంది, ఎల్బీ నగర్ శ్రీ వారాహి కార్స్లో. Diesel manual transmission, 2019 model అండి. వెహికల్ వచ్చేసి 64,000 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. Single owner, excellent condition, keyless entry, push start button, sun roof కూడా ఉంది. 10 air bags and sun roof అవైలబుల్గా ఉంది వెహికల్లో. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేయబడి ఉన్నది. తక్కువ తిరిగిన వెహికల్ అండి ఇది. కంప్లీట్ జెన్యున్గా ఉంది వెహికల్. స్క్రాచెస్, డెంటింగ్స్ ఎటువంటి ప్రాబ్లం ఏం లేదు. స్టెప్నీ కూడా వచ్చేసి సీల్ టైర్ ఉందండి, యూజ్ కూడా చేయలేదు. చాలా చాలా నీట్గా మెయింటైన్ చేయబడింది. ఎక్కడ కూడా స్క్రాచెస్ లేవు, ప్లస్ రస్టింగ్ కూడా లేదు. వెహికల్ మొత్తం జెన్యున్గా ఉంది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కింద ఉన్న నంబర్కి కాల్ చేసి ఎంక్వైరీ చేయవచ్చు. స్టెప్నీ కూడా నీట్గా ఉంది. ఎక్కడ కూడా డెంటింగ్ ప్రాబ్లమ్స్ ఏం లేవు. టైర్స్ కండిషన్ వచ్చేసి 70% వరకు ఉన్నాయి. Thank you for watching.